మూడుమడగల లావణ్య సర్పంచ్ అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను సర్పంచ్కి. నా ఊరి ప్రజల మేలు కోరి నేను అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. నా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నా గుర్తు బ్యాట్ గుర్తు. బ్యాట్ గుర్తుకు ఓటేసి అక్కలు చెల్లెలు అందరూ అమూల్యమైన ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని నేను కోరుతున్నాను. మా ఊరి ప్రజలకు మేలు కోరి అండగా ఉండాలని నా ఊరి ప్రజలకు నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా మా ఊరి కాంగ్రెస్ కార్యకర్తలు ఎలక్షన్ నామినేషన్, సర్పంచ్ నామినేషన్ వేయడానికి పోతే నన్ను అడ్డుకున్నారు. అయినా నేను పోలీసు అధికారులతోని నేను 100 కాల్ చేసి సిఐ, ఎస్ఐ, పోలీసు ఆధీనం నుండి పోయి నేను నామినేషన్ వేసి వచ్చినాను. అదేవిధంగా ఇక్కడ కూడా నన్ను ఎల్లగొడతానని కాంగ్రెస్ కార్యకర్తలు, నా తోడబుట్టిన తమ్ముడే పార్టీ పరంగా నన్ను ఎల్లగొడతానని లొల్లి చేస్తున్నారు. అయినా భయపడతలేను. నా ప్రజలను నమ్ముకొని నేను ఈ పోటీకి పాల్గొన్నాను. నా ప్రజలకు ఎక్కడ హామీ జరిగినా కానీ నేను అక్కడ ఉంటాను. నా ప్రజలని మంచిగా చూసుకుంటానని నేను నా ఊరి బుయ్యారం ప్రజలకు హామీ ఇస్తున్నాను మాట. ఇదే విధంగా ఇప్పుడు మాట ఇచ్చి మళ్ళీ మాట కూడా నేను మార్చుకోను. నా గురించి ఆలోచించాలి అందరు. నేను ఎటువంటి దాన్నో, నేను ఎట్లా ఉన్నానో అందరికీ మా ఊరి ప్రజలకు కూడా తెలిసే. ఆ విధంగా నేను మాట అని ఒప్పుకొని నేను మాత్రం మరో పని చెయ్యను, మాట దాటిపోను. అదే విధంగా నేను ఒప్పుకున్న మాట ప్రకారం నేను చేస్తా. మా ఊరి గ్రామ పంచాయతీకి ఏం పని వచ్చినా, ఎక్కడ ఏం మిస్టేక్ జరిగినా కానీ, ఎక్కడ కష్టం వచ్చినా మా ఊరి ప్రజలకు అక్కడ నేను ఉంటా. అక్కడ ఉండి మాత్రం నేను ముందు ఉండి నేను పని చేపిస్తా. కేంద్రం నుండి వచ్చే పని ఎవ్వరి తాత జాగిరి కాదు ఇక్కడ ఇచ్చేది. అది మా ప్రజల పని. అది ఏదైనా మా ప్రజలకు వచ్చేది. మా ఊరి గ్రామ పంచాయతీకి ఏది వచ్చినా కానీ ఆ పని నేను మంచిగా ముందు పడి చేస్తా. నన్ను అందరూ కలిసి అందరు అమూల్యమైన ఓటుతోని నన్ను గెలిపించాలని పేరు పేరున నమస్కరించి నేను చెప్తున్నాను. ఒక్కసారి ఆలోచించండి మా ఊరి ప్రజలారా, బుయ్యారం ఎట్లా ఉన్నది, ఒక్కొక్క ఊరు ఎట్లా ఉంది, మన బుయ్యారం గ్రామ పంచాయతీ ఎట్లా ఉన్నది, అది మీరు ఆలోచించాలి. మనుషులు ఎలాంటి వాళ్ళు మీరు ఆలోచించాలి. ఇక్కడ మీరు చూస్తూనే ఉన్నారు, 10 సంవత్సరాల నుండి, గతం 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ఉన్నది. వాళ్ళు ఏం చేసిండ్రు, కాంగ్రెస్ ఏం చేస్తాండ్రు? మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్నది, బీఆర్ఎస్ ఉన్నది, తెలుగుదేశం ఉన్నది. అప్పటి నుంచి చూస్తాండ్రు లీడర్లు, బుడ్డ బుడ్డ లీడర్లు మాత్రం ఏం చేస్తాండ్రో, మన ఊరిని ఎట్లా నాశనం చేస్తాండ్రో, తొక్కి పడేస్తాండ్రో మీకు తెలిసే. ఇది ఒక్క అవకాశం ఇచ్చి చూడండి, తర్వాత ఈ ఊరు ఎట్లా ఉంటుందో, పేరు ఎట్లా రావాలో అట్లా నేను తెస్తా బుయ్యారాన్ని. ఒక మన మంచిర్యాల డిస్టిక్ అంటే మన బుయ్యారంలో ఎట్లా మళ్ళీ ఎలక్షన్కు మళ్ళీ ఎన్నుకునేటట్టు నేను ఉంటా. నా ఊరి ప్రజలకు నేను మాట ఇస్తున్నా, మాట అని నేను తప్పిపోను. ఏదన్నా తప్పు మాట్లాడుతున్నా కానీ నన్ను క్షమించండి.